Welcome to NSR news. నల్లచెరువు పక్కన ఉన్న ప్రైవేట్ భూములను ఎలాంటి నష్టపరిహారం ఇవ్వకుండా స్వాధీనం చేసుకుంటుందని, కోర్టు ఆదేశాలను ఉల్లంఘించి పనులు చేపడుతున్నారని స్థానికుల విజ్ఞప్తి మేరకు ఈ రోజు బాధితుల దగ్గరికి వెళ్లి పరిశీలన చేసిన ఎంపీ ఈటల రాజేందర్.
పట్టదారులు పిలిపియన్నా, పట్టదారులు. రమ్మని, పట్టదారులు రమ్మని, పెద్దోళ్ళు రమ్మని. పెద్ద మనుషులు రమ్మని, పెద్ద మనుషులు రమ్మని. పెద్ద మనుషులు రమ్మని, పెద్ద మనుషులు రమ్మని.
అయినా కూడా వాళ్ళు అట్లే చేస్తారు. వీళ్ళ మీద కూడా కంటెంప్ట్ చేయాలి. రిప్రజెంటేషన్ ఇస్తాము, అన్ని డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చాము. ఇచ్చిన తర్వాత చూస్తాము, మేము అట్లాంటి ఏం లేదు, మీకు ఏమైనా ఉన్నా కూడా కాంపెన్సేషన్ ఇస్తామని చెప్పి వీళ్ళని నమ్మించి ఇప్పటిదాకా ఇది తీసుకొచ్చి అసలు ఏమి ఇవ్వకుండానే మొత్తం ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళు ఇది చేస్తా ఉంటారు. వీళ్ళు పాపం ఇన్ని రోజుల నుంచి కాపాడుకుంటూ వచ్చి అక్కడ బర్రెలు, వాళ్ళు పాడి
అన్న, ఒకసారి కొంచెం మీరు అందరు పక్కకు
ఆవులు, వాళ్ళు దాన్ని మెయింటైన్ చేసే గుడిసెలు ఉండే.
అన్న, కొంచెం ఇటు సైడ్ ఉండండి.
నిన్న నా కళ్ళ ముంగట కూడా రెండు మూడు గుడిసెలు ఇది చేశారు. ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా రీసెంట్గా నిన్నటి ఆర్డర్.
బంద్ అయిందా? ఇవాళ బంద్ అయిందా?
ఇవాళ ఒక్క రోజు అంటే ఇదంత ఉంది కాబట్టి ఆపినట్టుగా చేస్తారు, నైట్ చేస్తారు మళ్ళీ.
ఇవాళ చేస్తలేము. ఇవాళ మేడే అని చెప్పి అంటున్నారు, మరి ఎట్లా
మేడే నా పేరు.
నిన్న వచ్చిన ఆర్డర్ ఇది, నిన్న ఇచ్చిన ఆర్డరు. దీనిలో కూడా క్లియర్గా చెప్పింది, మీరు అందులో తోకాలు యువకాలు చేయకండి, ఇది అయ్యేదాకా అని. వాళ్ళ వర్షన్ ఇప్పుడు ఏంటంటే ఎవరో వీళ్ళకట ఇది ఎంక్రోచ్ అవుతుంది అని చెప్పి కంప్లైంట్ ఇచ్చినారు. ఆ కంప్లైంట్ మీద వీళ్ళు వచ్చి చూసి దీన్ని డెవలప్ చేద్దామన్న ఉద్దేశంతో మేము ఇది చేస్తూ ఉంటే వీళ్ళు అడ్డుకుంటున్నారు అన్నట్టుగా ఇది చేస్తున్నారు. మేము పోయి మొత్తం డాక్యుమెంట్స్ వీళ్ళు పట్టాదారులు అని చెప్పి చెప్పినాము, వీళ్ళందరికీ కాంపెన్సేషన్ ఇస్తామని ఆయన నోటితోటే చెప్పిండు హైడ్రా కమిషనర్. సో ఇప్పుడు ఏం చేస్తుండంటే ఇదంతా ఎంక్వైరీ చేయాలి, ఇది ఒరిజినల్ పట్టాదారులు, మీరు ఓనర్షిప్ ప్రూవ్ చేసుకోవాలి, అది చేసుకోండి. నీవు ఓనర్షిప్ ప్రూవ్ చేస్తామా లేదా రెవెన్యూ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది. అసలు నీకు supreme court guide lines frame చేసింది, how to land acquired from the farmers or whatever it. So ఆ గైడ్ లైన్స్ నువ్వు ఇది కాకుండా మీ ఇష్టం ఉన్నట్టుగా వచ్చేసి వాళ్ళకి ఏమి ఇవ్వకుండా మొత్తం దువ్వేసి వాళ్ళని ఒక పంట కూడా చేసుకోకుండా వాళ్ళ బలు కూడా పెంచుకోకుండా వాళ్ళని ఏమిటికి పాడి పంటకు కూడా దూరం చేయడం ఇది కరెక్ట్ కాదని. ఊరు మొత్తం పాపం అందరు పట్టాద. ఇప్పుడు రాజీవ్ గాంధీ నగర్ ఉంది, సఫ్దర్ నగర్ ఉంది, ఎవరెవరో వచ్చి ఆక్యుపై చేసుకొని 70 గజాలు 80 గజాలు ఇల్లు కట్టేసుకున్నారు. వాళ్ళని మాత్రం ఎవరేమనరు. వీళ్ళు పాపం రైతులు ఏండ్ల నుంచి, వీళ్ళు ఏండ్ల నుంచి 100 సంవత్సరాల నుంచి వాళ్ళ తాతల నుంచి కాపాడుకుంటూ వస్తున్న ల్యాండ్ ఇది. దీన్ని మీద అవి ఏమి ఇవ్వకుండా తీసుకోవడం అనేది కరెక్ట్ కాదనేది మా ఇంటి.
పోలే.
పాప.
లెటర్ ఇవ్వలే, లెటర్ నోటీస్ ఇచ్చారు మనకు.
టీడీఆర్ అనేది ప్రభుత్వ పరమైన విలువతో కూడిన టీడీఆరా, లేకపోతే మనకి ఇక్కడ ప్రాక్టికల్గా విలువ దాని మీద?
చెప్పండి, అదే చెప్పండి. అదే అడిగి ఇంత కజాలక ఏ రేటు?
ఏది చెప్తలేరు సార్ వాళ్ళు, ఏం చెప్తలేరు.
వాళ్ళు ఇచ్చిన నోటీస్ ఎందుకని అంటున్నారు ఇప్పుడు అంటే వాళ్ళ వర్షన్ కొంతమంది ఎంక్రోచ్ చేసిండ్రు, అసలు వాళ్ళు ఎవరో ఎంక్రోచర్స్ ఎవరో తెలియడానికి మేము నోటీస్ ఇచ్చినాం అనేది చెప్తున్నారు ఇప్పుడు వాళ్ళ కోర్టులో. బయట చెప్పేది వేరు, కోర్టులో చెప్పేది వేరు.
ఇది నోటీస్.
వాళ్ళ క్లియర్గా డైరెక్షన్ ఇచ్చింది, మీరు ఎలాంటి ఇబ్బంది ఇది చేయొద్దు.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత హైడ్రా చట్టం తెచ్చి పేద ప్రజల రైతుల ఉసురు పోసుకున్నటువంటి ఆ భయం ఇంకా తొలగిపోలే. తోకముడిచినటువంటి హైడ్రా ప్రజల ఆక్రందనలకు, ఆవేదనకి, దుఃఖానికి భయపడ్డ రేవంత్ రెడ్డి దొడ్డిదారున మరో పిచ్చి పని చేస్తున్నాడు. హైడ్రాను రద్దు చేయకుండా హైడ్రా ముసుగులో మళ్ళా పిచ్చి పని చేస్తున్నాడు. ఒకనాడు హైడ్రా సందర్భంగా నిర్దాక్షిణ్యంగా ఇక్కడ షెడ్లను కూల్చివేస్తే మనోవేదన గురై బుచ్చమ్మ అనేటువంటి రైతు చనిపోయింది. దాని తర్వాత ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు, అయిపోయింది అనుకున్నారు. మళ్ళీ ఈ మధ్యలో ఒక 10 రోజుల క్రితం నుంచి నల్ల చెరువు విస్తీర్ణం 19 ఎకరాల పైచిలుకు, 20 ఎకరాల లోపు 19 ఎకరాల పైచిలుకు. అలా ప్రభుత్వ పరంగా ఉన్న భూమి కేవలం 7 ఎకరాల 36 గుంటలు మాత్రమే. మిగతాదంతా కూడా రైతులకు సంబంధించిన వందల సంవత్సరాలుగా రైతులకు సంబంధించిన పట్టా భూములు. వాళ్ళు తేలినప్పుడు ఒక పంట పండించుకుంటారు, రెండు పంటలు కూడా పండించుకుంటారు. ఈ హైదరాబాద్లో ఈ అర్బనైజేషన్ జరిగిన తర్వాత చెరువులన్నీ కూడా వ్యవసాయ పొలాలకు నీళ్లు బంద్ అయిన తర్వాత, ఎఫ్టీఎల్ అన్ని పోయిన తర్వాత, కట్టల మీద మత్తళ్ళ మీద షెడ్లు వచ్చిన తర్వాత న్యాచురల్గానే ఈ పట్టా భూములు ఏవైతున్నాయో తేలినాయి, వాటిని మట్టి నింపుకున్నారు, మంచి షెడ్లు వేసుకొని వాడుకుంటా ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఈ నల్ల చెరువులో ఉన్నటువంటి ఆ ప్రైవేటు రైతుల భూములు నోటీస్ ఇవ్వకుండా, కనీసం చెప్పకుండా బుల్డోజర్లు పెట్టి వాటి బాయిలెక్క తవ్వే ప్రయత్నం చేస్తున్నారు. మా భూములలో మీరెవరు తవ్వడానికి? మీ 7 ఎకరాల 36 గుంటలలో మీరు ఏమైనా తవ్వుకుంటే తవ్వుకోండి, మీరు బాగోతులు ఆడించుకోండి, కానీ మా పట్టా భూములలో మీరు ఎందుకు వచ్చారని చెప్పి వీళ్ళు పోయి హైడ్రాను వేడుకున్నారు, రెవెన్యూ అధికారులను వేడుకున్నారు. ఎక్కడి నుంచి సమాధానం రాకపోతే చివరికి న్యాయం జరగాల్సింది కోర్టులో కాబట్టి హైకోర్టు మెట్లెక్కింది. హైకోర్టు మొత్తం పరిశీలన చేసి ఉత్తర్వులు జారీ చేసింది ఏంటంటే, మీరు ప్రైవేటు పట్టా భూములలో ఎలాంటి చర్యలు చేపట్టద్దు, మిషన్లు పెట్టద్దు, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఉత్తర్వులు ఇచ్చింది. ఉత్తర్వులు ఇచ్చినప్పటికి కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కోర్టులు అంటే గౌరవం లేదు, చట్టం అంటే గౌరవం లేదు, పోలీసు వాళ్ళకు కూడా మరి ఇది గవర్నమెంట్ పిలుస్తాంది, అధికారులు పిలుస్తాను, మేము ఎందుకు పోవాలన్నటువంటి భావన కూడా వాళ్ళకు లేదు, సోయి లేదు వాళ్ళకి. వాళ్ళు రక్షణ ఇస్తారు, వీళ్ళు మిషన్లు పట్టుకుని వస్తారు. మరి నిన్న కూడా అంటే హైకోర్టు ఉత్తర్వులు ఉన్నప్పటికీ కూడా నిన్న ఇక్కడ అధికారులు మిషన్లు పెట్టి ప్రైవేటు పట్టా భూములలో మట్టిని తీస్తూ ఉంటే ఇవాళ ఎన్నిసార్లు మొత్తుకున్నా కూడా ఆపలేదు. ఇవాళ మేడే కాబట్టి కొంచెం ఆగినట్టు కనబడతా ఉంది. నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, మీరు ఒకవేళ కనుక నల్ల చెరువుని బ్యూటిఫికేషన్ చేయాలనుకుంటే, పార్కులు చేయాలనుకుంటే మాకేం అభ్యంతరం లేదు. కానీ మా ప్రైవేటు మా పట్టా భూములకు ఎంత విలువ కలిగిన భూమిలో అంత విలువ కలిగిన భూములు మాకు ఇవ్వండి, మేము వెళ్ళిపోతాం. రెండవది, లేదు నువ్వు అక్వైర్ చేసుకుంటా అంటావు, మాకు కంపెన్సేషన్ ఇచ్చి అక్వైర్ చేసుకో. లేదు నువ్వు టీడీఆర్ అంటున్నావు, ఏ ప్రాతిపదిక ఇస్తావో, ఎంత విలువ ఇస్తావో, మరి ఉన్న విలువ ఇస్తావా, ఇక్కడ ఉన్న నడుస్తున్న విలువ ఇస్తావా, రిజిస్టర్డ్ వాల్యూ విలువ ఇస్తావా, ఎన్ని రేట్లు ఇస్తావు, నువ్వు ఎట్లిస్తావు, మాకు సమాధానం చెప్పకుండా ఉత్తనే నీ చేతిలో పోలీసు వాళ్ళు ఉన్నారని, నీకు ఎవడు అడ్డం రాడని చెప్పి అహంకారపూరితంగా ప్రజాస్వామ్యాన్ని కూలి చేసి ప్రజల మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తే ఖబర్దారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. మరొకసారి చెప్తున్నాం, మేము ఎక్కడ మూసి ప్రక్షాళనకు వ్యతిరేకం కాదు, మీ చెరువుల బ్యూటిఫికేషన్ మేము వ్యతిరేకం కాదు. కానీ ప్రైవేటు వ్యక్తుల ఇల్లు కూడుస్తా అంటే, ప్రైవేటు వ్యక్తుల పట్టా భూములు గుంజుకుంటా అంటే నీ అబ్బ జాగిరి కాదు సుమా, ఇది మంచిది కాదు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీరు భూమి మీదకి రండి, మీరు మాట్లాడిన రైతాంగంతో మీరు పరిష్కారం చూపాలి తప్ప మీరు ఏది పడితే చేస్తే మంచిది కాదని చెప్పి నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా, హెచ్చరిస్తాను.